ADHYATMA RAMAYANAM KISHKINDHA కాండము ద్వితీయ సర్గము వాలి వధ కపీశ నరేశ సంవాదము. శ్రీ మహాదేవోవాచ. ఇత్థం స్వాత్మపరిష్వంగ నిర్ధూతాశేషకల్మషం రామః సుగ్రీవమాలోక్య సస్మితం వాక్యమబ్రవీత్. మాయాం మోహకరీం తస్మిన్ వితన్వన్ కార్యసిద్ధయే. సఖే త్వదుక్తం యత్తన్మాం సత్యమేవ న సంశయః. కిం తు లోకా వదిష్యంతి మామేవం రఘునందనః. కృతవాన్ కిం కపీంద్రాయ సఖ్యం కృత్వాగ్నిసాక్షికం. ఇతి లోకాపవాదో మే భవిష్యతి న సంశయః. తస్మాదాహ్వయ భద్రం తే గత్వా యుద్ధాయ వాలినం. బాణేనైకేన తం హత్వా రాజ్యే త్వామభిషేచయే. తథేతి గత్వా సుగ్రీవః కిష్కింధోపవనం ద్రుతం. కృత్వా శబ్దం మహానాదం తమాహ్వయత వాలినం. తచ్ఛ్రుత్వా భ్రాతృనినదం రోషతామ్రవిలోచనః. నిర్జగామ గృహాత్ శీఘ్రం సుగ్రీవో యత్ర వానరః. తమాపతంతం సుగ్రీవః శీఘ్రం వక్షస్య తాడయత్. సుగ్రీవమపి ముష్టిభ్యాం జఘాన క్రోధమూర్ఛితః. వాలి తమపి సుగ్రీవ ఏవం క్రుద్ధౌ పరస్పరం. అయుధ్యేతామేకరూపౌ దృష్ట్వా రామోతి విస్మితః. న ముమోచ తదా బాణం సుగ్రీవవధ శంకయా. తతో దుద్రావ సుగ్రీవో వమన్ రక్తం భయాకులః. వాలి స్వభవనం యాతః సుగ్రీవో రామమబ్రవీత్. శ్రీ మహాదేవుడు ఇట్లనెను, పార్వతి, ఇట్లు ఈ విధముగా తన ఆలింగనము చేత సాంగత్యము చేత సమస్త పాపములు నిశ్శేషముగా తొలగింపబడెను. ఆ విధముగా పరిశుద్ధుడై ఉన్న సుగ్రీవుని రాముడు చిరునవ్వుతో చూచెను. తన కార్యసిద్ధిని ఆశించి సుగ్రీవుని మోహింపజేయు తన మాయాప్రభావమును అతని యందు మరింత విస్తరింపజేయుచు ఇట్లనెను, మిత్రమా, నీవు నాతో చెప్పినదంతయు నిస్సంశయముగా సత్యమైనదే. అయినను రఘునందనుడు ఆ సుగ్రీవునితో అగ్నిసాక్ష్యముగా మైత్రిని కుదుర్చుకొనెను.
అందుకు బదులుగా వానరరాజైన సుగ్రీవునకు రాముడు చేసిన ఉపకారం ఏమున్నది అని లోకము నన్ను నిందించును. ఇక ముందు రాబోవు కాలములో ఈ విధమైన లోకాపవాదమునకు నేను గురిగాక తప్పదు. ఇందులో రవంత అనుమానము లేదు. అందువలన నీవు పోయి వాలిని యుద్ధమునకు ఆహ్వానించుము. నీకు శుభమగుగాక. ఒకే ఒక బాణముతో వానిని వధించి రాజ్యమును నిన్ను అభిషేకించెదను అని రాముడిట్లు చెప్పగా, సరే అని సుగ్రీవుడు వెంటనే కిష్కింధయందలి ఉపవనమునకు వెళ్ళెను. అచట బిగ్గరగా అరిచి గర్జించి వాలిని యుద్ధమునకు పిలిచెను. తమ్ముని అరుపుని విని కోపముతో కనులు ఎర్రబరిన వాడై శీఘ్రముగా గృహం నుండి వాలి వెలువడి వానర పుంగవుడగు సుగ్రీవుడున్న చోటికి వచ్చెను. మీదికి వచ్చుచున్న వాలి వక్షస్థలముపై సుగ్రీవుడు బలముగా మోదెను. అంతటా వాలి కూడా క్రుద్ధుడై పిడిగిళ్ళు బిగించి సుగ్రీవుని కొట్టెను. అతనిని మరలా సుగ్రీవుడు కొట్టెను. ఇటుల రోషముతో పరస్పరము కొట్టుకొనుచు యుద్ధము చేయుచున్న వారిరువురు ఒకే ఒక్క రూపముగా ఉంటున్న చూచి రాముడు ఆశ్చర్యచకితుడాయను. వాలిని సరిగా గుర్తింపలేక సుగ్రీవుడు వధింపబడునేమోయను శంకతో రాముడు వ్యాకులుడై బాణము విడువలేకపోయెను. అంతటా సుగ్రీవుడు నెత్తురుగక్కుచు భయాతురుడై పోరాటమును వదిలిపెట్టి పారిపోయెను. వాలి తిరిగి తన గృహమునకు చేరెను. అప్పుడు సుగ్రీవుడు రాముని చే ఇట్లనెను, రామా, సోదర రూపమునున్న శత్రువుచే నన్ను చంపింపతలిచిదివా? కిం మాం ఘాతయసే రామ శత్రుణా భ్రాతృరూపిణా యది మద్ధననే వాంఛా త్వమేవ జహి మాం విభో. ఏవం మే ప్రత్యయం కృత్వా సత్యవాదిన్ రఘుత్తమాం ఉపేక్షసే కిమర్థం మాం శరణాగతవత్సల. శ్రుత్వా సుగ్రీవవచనం రామః సాశ్రువిలోచనః ఆలింగ్యమాస్మభైషీస్త్వం దృష్ట్వా వామేకరూపిణౌ. మిత్రఘాతిత్వమాశంక్య ముక్తవాన్ సాయకం నహి. ఇదానీమేవ తే చిహ్నం కరిష్యే భ్రమశాంతయే. గత్వాహ్వయ పునః శత్రుం హతం ద్రక్ష్యసి వాలినం. రామోహం త్వాం శపే భ్రాత హనిష్యామి రిపుం క్షణాత్. ఇత్యాశ్వాస్య స సుగ్రీవం రామో లక్ష్మణమబ్రవీత్. సుగ్రీవస్య గలే పుష్పమాలామాముచ్య పుష్పితాం ప్రేషయస్వ మహాభాగ సుగ్రీవం వాలినం ప్రతి. లక్ష్మణస్తు తదా బద్ధ్వా గచ్చ గచ్చేతి సాదరం ప్రేషయామాస సుగ్రీవం సోపి గత్వా తథా కరోత్. పునరప్యద్భుతం శబ్దం కృత్వా వాలినమాహ్వయత్.
తచ్ఛ్రుత్వా విస్మితో వాలి క్రోధేన మహతావృతః బద్ధ్వా పరికరం సమ్యక్ గమనాయోపచక్రమే. గచ్చంతం వాలినం తారా గృహీత్వా నిషిషేదతం. న గంతవ్యం త్వయేదానీం శంకా మేతీవ జాయతే. ఇదానీమేవ తే భగ్నః పునరాయాతి సత్వరః. సహాయో బలవాంస్తస్య కశ్చిన్నూనం సమాగతః. వాలి తామాహ హే శుభ్రూ శంకా తే వ్యేతు తద్గతా. ప్రియేకరం పరిత్యజ్య గచ్చ గచ్ఛామి తం రిపుం. హత్వా శీఘ్రం సమాయాస్యే సహాయస్తస్య కో భవేత్. సహాయో యది సుగ్రీవస్తతో హత్వో భయం క్షణాత్. ఒకవేళ నీకు నన్ను చంపవలనని ఉన్నచో ఓ ప్రభు, నీవే స్వయముగా నన్ను వధింపుము. సత్యవాది రఘునాథ, ఈ విధముగా నాకు విశ్వాసము కలిగించితివి. శరణాగత వత్సల, ఎందులకు నన్ను ఉపేక్షించితివి? సుగ్రీవుని మాటలు విని రాముడు కన్నులు నీరు నిండగా సుగ్రీవుని ఆలింగనం చేసుకుని, సోదరా, నీవు భయపడవలదు. మీ ఇద్దరి రూపము ఒకే విధమున నుండుట చూచి తొందరపాటున మిత్రుడు నిన్ను గాయపరిచి మిత్రఘాతకుడు నయ్యదనేమో నన్ను శంకతోనే బాణమును విడిచిపెట్టలేకపోయితిని. ఇప్పుడే నా భ్రమ తొలగిపోవుటకు నీకు ఒక గుర్తు పెట్టెదను. మరలా పోయి శత్రువుని పిలువుము. వాలి నిహతుడు కాగా చూడగలవు. సోదరా, రాముడు నాకు నేను నీపై ఒట్టు పెట్టి చెప్పుచున్నాను, శత్రువును క్షణములో వధించెదను అని ఈ విధముగా సుగ్రీవునకు ఊరట కలిగించి లక్ష్మణుతో రాముడు ఇట్లనెను: వికసించిన పుష్పముల మాలను ఒకదానిని సుగ్రీవుని మెడలో వేయుము. భాగ్యశాలి లక్ష్మణ, ఈతనిని వాలితో యుద్ధమునకు వెడలనట్టు ప్రేరేపించు అన్న విని లక్ష్మణుడు అట్లే మాలను వేసి పదపదమని సాదరముగా యుద్ధమునకు సుగ్రీవుని పంపెను. సుగ్రీవుడు కూడా వెళ్ళి అట్లే చేసెను. మరలా మరొకసారి అద్భుతముకు గర్జన చేయుచు వాలిని పోరుకు పిలిచెను. అది విని వాలి క్రోధ పరవశుడై నడికట్టు కట్టుకుని యుద్ధమునకు బయలుదేరుటకు సమాయత్తమయ్యెను. అటుల బయలుదేరిన వాలిని యథార్థమును గుర్తించిన తార అతని చేతిని పట్టుకుని విరోధించెను. ఇప్పుడు మీరు పోదగదు. ఈ విషయమున అత్యంతము అనుమానము కలుగుచున్నది. ఇప్పటికిప్పుడే నీచే భంగపడిన వాడు తిరిగి వేగము పుంజుకుని వచ్చినాడు కనుక అతనికి ఎవడో బలవంతుడగు వ్యక్తి తప్పనిసరిగా సహాయుడై వచ్చి ఉండి ఉండును అని తార పలికెను. వాలి ఆమెతో ఇట్లనెను: భ్రూవిలాసిని, నీకు కలిగిన సందేహము తొలగుగాక. ప్రియా, నా చేయి విడువుము, పొమ్ము. నేను శత్రువు వద్దకు పోయేదను. వానికి తోడు ఎవరైనా ఉండినా ఉండుగాక. వానిని వధించి తిరిగి వత్తును. అయినను సుగ్రీవునకు సాయమెవరిత్తురు? ఆయాస్యే మా శుచశూరః కథం తిష్టేద్ గృహే రిపుం.
జ్ఞాత్వాప్యాహ్వయమానం హి హత్వా యాస్యామి సుందరీ. ఒకవేళ ఇచ్చినను ఇద్దరిని ఒక్కమారే చంపి తిరిగి వచ్చేదను కదా, శంకింపవలదు. శత్రువు ఉన్నాడని తెలిసి ఉండి యుద్ధమునకు పిలువబడి ఉండి శూరుడెట్లు ఇంట్లో నిలిచి ఉండగలుగును? కావున ఓ సుందరి, ఆ శత్రువును వధించి తిరిగి వచ్చేదను అని అను. తారోవాచ మత్తోన్యచ్ఛృణు రాజేంద్ర శ్రుత్వా కురు యథోచితం. ఆహమామంగద పుత్రౌ మృగయాయాం శృతం వచః. అయోధ్యాధిపతి శ్రీమాన్ రామో దాశరథిః కిల. లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా భార్యయా సహ. ఆగతో దండకారణ్యం తత్ర సీతా హృతా కిల. రావణేన సహ భ్రాత్రా మార్గమాణోథ జానకీం. ఆగతో ఋష్యమూకాద్రిం సుగ్రీవేణ సమాగత. చకార తేన సుగ్రీవ సఖ్యం చానల సాక్షికం. ప్రతిజ్ఞాం కృతవాన్ రామః సుగ్రీవాయ స లక్ష్మణః. వాలినం సమరే హత్వా రాజానం త్వాం కరోమ్యహం. ఇతి నిశ్చిత్య తౌ యాతౌ నిశ్చితం శృణు మద్వచ. ఇదానీమేవ తే భగ్నః కథం పునరుపాగతః. అతస్త్వం సర్వథా వైరం త్యక్త్వా సుగ్రీవమానయ. యౌవరాజ్యేభిషించాసు రామం త్వం శరణం వ్రజ. పాహి మామంగదం రాజ్యం పాహి మాం అంగదం రాజ్యం కులం చ హరిపుంగవ. ఇత్యుక్త్వాశ్రుముఖీ తారా పాదయో ప్రణిపత్యతం. హస్తాభ్యాం చరణౌ ధృత్వా రురోద భయవిహ్వలా. తామాలింగ్య తదా వాలి సస్నేహమిదమబ్రవీత్. స్త్రీ స్వభావాద్ బిభేషి త్వం ప్రియే నాస్తి భయం మమ. రామో యది సమాయాతో లక్ష్మణేన సమం ప్రభుః. తదా రామేణ మే స్నేహో భవిష్యతి న సంశయః. రామో నారాయణ సాక్షాత్ అవతీర్ణోఖిల ప్రభుః. భూభారహరణార్థాయ శృతం పూర్వం మయా నఘే. స్వపక్ష పరపక్షో వా నాస్తి తస్య పరాత్మనః.
తార ఇట్లు చెప్పెను: వానరాధిప, నేను చెప్పబోయే మరి ఒక మాటను వినుము. పిదప నీకు తోచిన విధముగా చేయుము. మన కుమారుడు అంగదుడు వనములో వేటకు పోయినప్పుడు అతని చెవిన పడిన మాటలు నాతో చెప్పెను. శ్రీమంతుడు అయోధ్యాపతి యొక్క దశరథుని కుమారుడు శ్రీరాముడట. సోదరుడు లక్ష్మణునితో భార్య సీతతో దండకారణ్యమునకు వచ్చినట. అతడు సీత రావణుని చేత అపహరించబడినట. తమ్ముని సాయమున జానకి జాడలు తీయుచు అతడు ఋష్యమూకగిరిపై ఉన్న సుగ్రీవునితో కలిసెను. అతని తోట అగ్నిసాక్షికముగా స్నేహము చేసుకొనెను. లక్ష్మణయుతుడైన రాముడు సుగ్రీవుని కొరకై యుద్ధమున వాలిని చంపి నిన్ను నేను రాజుగా చేయుదును అని ప్రతిజ్ఞ చేసెను. ఇటులా నిశ్చయించి వారు వచ్చి ఉండిరి. ఇది నిశ్చయము. నా మాట వినుము. ఇప్పుడిప్పుడే నీచే యుద్ధమున భంగపడిన వాడు తిరిగి ఎట్లు వచ్చును? అందువలన అన్ని విధములుగా వైరమును వదిలి సుగ్రీవుని రప్పింపుము. యువరాజ పదవి యందు అభిషేకింపుము. వెంటనే నీవు రాముని శరణ పొందుటకు పొమ్ము. వానర శ్రేష్ఠ, నన్ను అంగదుని వానరరాజ్యమును వానర కులమును కూడా రక్షింపుము అని తార ఇటుల పలుకుచు ఆమె కన్నుల నీరు నిండి పొరలిపోవగా వాలి పాదద్వయముకు నమస్కరించి చేతులతో చరణములు గట్టిగా పట్టుకుని భయవిహ్వలురాలై ఎలుగెత్తి రోదింపసాగెను. ఆమెను లేవనెత్తి వాలి ఆలింగనము చేసుకుని ఆదరముగా ఇట్లు పలికెను: ప్రియా, సహజమగు స్త్రీ స్వభావమును నీవు భయపడుచున్నావు. నాకెట్టి భయమును లేదు. ప్రభువగు రాముడు లక్ష్మణ సమేతుడై ఇచ్చటకు వచ్చి ఉండినే తప్పనిసరిగా రామునితో నాకు స్నేహం కలుగును. ఇది నిశ్చయము. పుణ్యశీల, భూభారము తొలగింపజేయుటకు అఖిలలోక నియామకుడు నారాయణుడు సాక్షాత్తుగా రాముడై అవతరించినాడని ఇంతకు ముందే నేను విని ఉంటిని. ఆనేష్యామి గృహం సాధ్వీ నత్వా తచ్చరణాంబుజం భజతోనుభజత్యేష భక్తిగమ్యః సురేశ్వర. యది స్వయం సమాయాతి సుగ్రీవో హన్మితం క్షణాత్ యదుక్తం యౌవరాజ్యాయ సుగ్రీవస్యాభిషేచనం కథమాహూయమానోహం యుద్ధాయ రిపుణా ప్రియే. శూరోహం సర్వలోకానాం సమ్మతః శుభలక్షణే. భీతభీతమిదం వాక్యం కథం వాలి వదేత్ ప్రియే. తస్మాచ్చోకం పరిత్యజ్య తిష్ఠ సుందరి వేశ్మని. ఏవమాశ్వాస్య తారాం తాం శోచంతీమశ్రులోచనాం. గతో వాలి సముద్యుక్తః సుగ్రీవస్య వధాయ సః. దృష్ట్వా వాలినమాయాంతం సుగ్రీవో భీమ విక్రమః. ఉత్పపాతగలే బద్ధ పుష్పమాలో మతంగవత్. ముష్టిభ్యాం తాడయామాస వాలినం సోపి తం తథా.
అహన్ వాలి చ సుగ్రీవం సుగ్రీవో వాలినం తథా రామం విలోకయన్నేవ సుగ్రీవో యుయుధే యుధి ఇత్యేవం యుధ్యమానౌ తౌ దృష్ట్వా రామ ప్రతాపవాన్ బాణమాదాయ తూణీరాత్ ఐంద్రే ధనుషి సందదే. ఆకృష్య కర్ణపర్యంతం అదృశ్యో వృక్షషండగ నిరీక్ష్య వాలినం సమ్యక్ లక్ష్యం తద్ధృదయం హరిః ఉత్ససరార్జాస్యని సమం మహావేగం మహాబలః బిభేద సశరో వక్షో వాలినః కంపయన్మహీం ఉత్పపాత మహాశబ్దం ముంచన్న నిపపాతః. ఆ పరమాత్మకు తనవారు పెరవారు అను పక్షపాతము ముమ్మాటికి ఉండదు. సాధ్వి, అతని పాదపద్మములకు నమస్కరించి మన ఇంటికి తెత్తును. తనను సేవించు వారిని అతడు ప్రేమించి సేవించును. సర్వేశ్వరుడుగా రాముడు భక్తి చేత మాత్రమే పొందదగిన వాడు. సుగ్రీవుడు కనుక స్వయముగా యుద్ధమునకు వచ్చినచో క్షణములో అతని చంపివేయుదును. ప్రియురాలా, యోచింపుము. శత్రువు చే యుద్ధమునకు ఆహ్వానము పొందిన నేను నీవు చెప్పిన చొప్పున సుగ్రీవునికి యవరాజ్యాభిషేకము ఎట్లు చేయగలను? సువలక్షణ, సమస్త లోకములను అంగీకరించిన సూర్యుడును నేను. అట్లయినప్పుడు భయపడుచు భీరువు వలె వాలి ఎటుల పలకగలడు? ప్రియా, అందువలన ఆ శోకము వీడుము. సుందరి, ఇంటి యందే ఉండుము. ఇట్లు సజల నేత్ర అయిన దుఃఖించుచున్న ఆ తారను ఊరడించి ఓదార్చి సుగ్రీవుని వధించు ఉద్దేశ్యముతో వాలి సన్నద్ధుడై వెళ్ళెను. భీమ విక్రముడు సుగ్రీవుడు వచ్చుచున్న వాలిని చూడగనే మెడలో వేయబడిన పుష్పపాలన వలన కలిగిన కొత్త ధైర్యము విశ్వాసములతో మదపుటేనుగు వలె ముందునకు ఉరికెను. పిడికిళ్ళు బిగించి ముష్టిఘాతములతో వాలిని సుగ్రీవుడు కొట్టగా వాలి సుగ్రీవుని మోదెను. వాలి సుగ్రీవుని, సుగ్రీవుడు వాలిని పరస్పరము పిడికిళ్లతో కొట్టుకొనసాగిరి. అంతసేపు రాముని దశ చూచునే సుగ్రీవుడు యుద్ధము చేసెను. ప్రతాపవంతుడు రాముడు వారిరువురు యుద్ధంలో నిమగ్నమై ఉండగా తూణీరమునందుండి బాణమును తీసి దాన్ని ఇంద్రుని ధనుస్సున సంధించెను. వృక్ష సమూహమున మాటను దాగి ఉండి ఆకర్ణాంతము లాగి వాలిని బాగుగా గురిచూసి వాని హృదయము లక్ష్యముగా చేసుకుని మహాబలుడైన అతడు పిడుగుపాటు వంటి మహావేగము కలిగినట్టు సాయకమును వదిలిపెట్టెను. అంతటా భూమిని కంపింపజేయుచూ వెళ్ళిన రామబాణం వాలి ఎదురు రొమ్మును చీల్చివేశాను. గొప్ప గొప్ప శబ్దము చేయుచు వాలి ఎగిరి కింద పడిపోయాను. తదా ముహూర్తం నిస్సంజ్ఞో భూత్వా చేతనమాపసః తతో వాలి దదర్శాగ్రే రామం రాజీవలోచనం ధనురాలంబ్య వామేన హస్తేనాన్యేన సాయకం బిభ్రాణం చీరవసనం జటాముకుటధారిణం విశాలవక్షసం భ్రాజ వనమాలా విభూషితం పీనచార్వాయతభుజం నవదూర్వాదలచ్చివం సుగ్రీవలక్ష్మణాభ్యాం చ పార్శ్వయోః పరిసేవితం విలోక్య శనకైః ప్రాహ వాలి రామం విగర్హయన్. కిం మయాపకృతం రామ తవ येन హతోస్మ్యహం. రాజధర్మమవిజ్ఞాయ గర్హితం కర్మ తే కృతం. వృక్షషండే తిరో భూత్వా త్యజతామయి సాయకం. యశః కిం లప్స్యసే రామ చోరవత్కృత సంగరః. యది క్షత్రియదాయాదో మనోర్వంశ సముద్భవః. యుద్ధం కృత్వా సమక్షం మే ప్రాప్స్యసే తత్ఫలం తదా. సుగ్రీవేణ కృతం కిం తే మయా వా న కృతం కిము. రావణేన హృతా భార్యా తవ రామ మహావనే. సుగ్రీవ శరణం యాతస్తదర్థమితి శుశ్రుమా. బత రామ న జానీషే మద్బలం లోక విశ్రుతం. రావణం సకులం బద్ధ్వా ససీతం లంకయా సహ ఆనయామి ముహూర్తార్ధాత్ యది చేచ్ఛామి రాఘవ. ధర్మిష్ట ఇతి లోకేస్మిన్ కథ్యసే రఘునందన. వానరం యాధవద్ధత్వా ధర్మం కం లప్స్యసే వద. అభక్ష్యం వానరం మాంసం హత్వా మాం కిం కరిష్యసి. ఇత్యేవం బహుభాషంతం వాలినం రాఘవోబ్రవీత్. ధర్మస్య గోప్తా లోకేస్మిన్ చరామి సశరాసనః. అధర్మకారిణం హత్వా సద్ధర్మం పాలయామ్యహం. దుహితా భగినీ భ్రాతుర్భార్యా చైవ తథా స్నుషా. సమాయో రమతే తాసీం ఏకామపి విమూఢధీః. పాతకీ సతు విజ్ఞేయః సవధ్యో రాజభిః సదా. అంతటా ముహూర్త కాలము స్పృహ తప్పిపడిన వాలి తెలివి తెచ్చుకొని కమలనయనుడు ఎడమ చేతిలో ధనువును కుడి చేతిలో వేరొక బాణమును పట్టి నారచీరలు కట్టి జటామకుటము చుట్టి విశాల వక్షమును కలిగి వనమాలా విభూషితుడై వెలుగుచున్న శ్రీరాముని చూచెను. బలిష్టములు విశాలము భుజములతో నవీన దూర్వాంకుర ఛాయతో ఇరువైపులా నిలిచిన సుగ్రీవ సౌమిత్రులు సేవించడు రాముని గావించెను. ఆ విధముగా చూచిన రాముని గర్హించుచు వాలి తిరస్కార వాక్యములతో నెమ్మదిగా ఇట్లు పలికెను. రామా, నా వలన నీకు కలిగిన అపకారం ఏమిటి? ఇప్పుడు నీ చేతను నేను ఎందుకు వధింపబడి? రాజధర్మము ఎరుగక నీ విట్టి నిందనీయము కర్మ చేసేది కదా. కావుననే చెట్లు గుంపున మాటును దాగి నా యందు బాణము వదిలితివి. దొంగవలే యుద్ధము చేయుట నీకేమి కీర్తి కలుగును? రామా, నీవు మనువంశోద్భవమైన క్షత్రియ వంశజుడివే అగుదువేని నా ఎదుటకు వచ్చి నాతో యుద్ధము చేసి ఫలము పొంది ఉండవలసింది. సుగ్రీవుని చేత నీకేమి చేయబడినది? నా వలన కానిదేది? నీ భార్య దండకవనములో రావణుని చేత అపహరింపబడిందని, అందులకై సుగ్రీవుని శరణు వేడుతువని విని ఉంటుంది. అయ్యో రామా, లోకమంతా నమ్మియున్న నా బలమును గురించి నీవు ఎరుగవైతివి కదా. రాఘవ, నేనే సంకల్పించి ఉండినచో రావణుని వంశమునంతేను కట్టకట్టి లంకతో సహా సీతను బట్టి అర్ధముహూర్త కాలములోనే తెచ్చి ఉండెడి వాడినే. రఘునందన, లోకములో నీవు ధర్మాత్ముడు అని చెప్పుకొందురే. నన్ను ఒక వానరుని బోయవాని వలె చెట్టుమాటన పొంచి ఉండి చంపి నీవు ఏ ధర్మము పొందితి? వానర మాంసము తినుటకు పనికిరాదు. మరి నన్ను చంపి ఏమి చేసుకుందు? ఇటులా అసంబద్ధముగా మాట్లాడిన వాలితో సమాధానముగా రాఘవుడిట్లు పలికెను. నేను ధర్మరక్షకుడినై విల్లంబులను చేతబట్టి లోకములను మెట్టినాను. అధర్మపరులను వధించి సద్ధర్మమును పరిపాలించెదను. కుమార్తె, సోదరి, తమ్ముని భార్య, కోడలు ఈ నలుగురు సమానులే. వానిలో ఏ ఒక్కరితో సంభోగించిననో వారిపై మనసు ఉంచిననో వాడు మూఢాత్ముడు, మహాపాపి అని తెలియదగును. అట్టి వానిని రాజు ఎప్పుడైనను చంపివేయవలెను. త్వం తు భ్రాతుః కనిష్ఠస్య భార్యాయాం రమసే బలాత్ అతో మయా ధర్మవిదా హతోసి వనగోచర త్వం కపి త్వాన్న జానీషే మహాంతో విచరంతి యత్ లోకం పునానాహ సంచారైర్రతస్థానాస్తాన్నాతి భాషయే. తచ్ఛ్రుత్వా భయసంత్రస్తో జ్ఞాత్వా రామం రమాపతిం వాలి ప్రణమ్య రభసా రామం వచనమబ్రవీత్. రామ రామ మహాభాగా జానే త్వాం పరమేశ్వరం అజానతా మయా కించిత్ ఉక్తుం తచ్చంతుమర్హసి. సాక్షాత్ త్వచ్చరఘాతేన విశేషేణ తవాగ్రత త్యజామ్యసూన్మహాయోగి దుర్లభం తవ దర్శనం. యన్నామ వివశో గృహ్ణన్ మ్రియమాణః పరం పదం యాతి సాక్షాత్ స ఏవాద్య ముమూర్షోర్మే పురస్థితః. దేవ జానామి పురుషం త్వాం శ్రియం జానకీం శుభాం రావణస్య వధార్థాయ జాతం త్వాం బ్రహ్మణార్ధితం. అనుజానీహి మాం రామ యాంతం తత్పదముత్తమం. మమ తుల్యబలే బాలే అంగదే త్వం దయాం కురు. విశల్యం కురు మే రామ హృదయం పాణినా స్పృశన్.
తథేతి బాణముద్ధృత్య రామపస్పర్శ పాణినా త్యక్త్వా తద్వానరం దేహం అమరేంద్రో భవక్షణా. వాలి రఘుత్తమశరాభిహతో విమృష్టో రామేణ శీతలకరేణ సుఖాకరేణ సద్యో విముచ్య కపిదేహమనన్యలభ్యం ప్రాప్త పదం పరమహంసగణైర్దురాపం. ఇస్సి వానరుడా, నీవు చిన్న సోదరుని భార్యతో బలాత్కారముగా రమించుచుంటి. అందువలననే ధర్మవేత్తడగు నా చేత నీవు చంపబడితివి, దండింపబడితివి. నీవు జాతికి వానరుడవై తెలివిలేని జంతువుగా ఉండి మహాత్ములైన వారు లోకములను పవిత్రము చేయుటకై ఇట్లా సంచరించెదరని తెలియకుంటివి. వారితో మితిమీరి మాటలాడరాదు అని రాముడు పలికిన ఈ మాటలు విని రాముడు రమాపతి అని తెలుసుకుని వాలి భయభీతుడయ్యెను. వెంటనే వాలి అతనికి ప్రణమిల్లి సంభ్రమముగా రామునితో ఇట్లనెను: రామా, శ్రీరామ, మహానుభావ, నీవు పరమేశ్వరుడు అని తెలుసుకుంటే తెలియనితనముచే నాచే చులకనగా పడిన మాటలను నేను క్షంతవ్యుడను. స్వయముగా నీ బాణముతో కొట్టబడి విశేష విధముగా నీ కట్టెదుట ఈ కట్టె నుండి ప్రాణములు వదులుచున్నాను. నీ దర్శనము మహర్షులకు కూడా దుర్లభము. ఎవడైనను మరణించు వేళ పరవశుడై కూడా ఎవని దివ్యనామము నోట పలికినచో పరమపదము లభించునో అట్టి నామాంకితుడవగు నీవు స్వయముగా నా ముందు నిలిచి ఉంటివా తండ్రి. దేవా, నిన్ను పరమపురుషునిగా మంగళప్రదురాలగు జానకిని లక్ష్మిగా ఎరిగితి. నీవే బ్రహ్మచే ప్రార్థించబడి రావణ వధార్థమై ఆవిర్భవించితివని తెలుసుకుంటుంది. రామా, నీ ఉత్తమ పదమునకు పోవచున్న నాకు అనుమతి నిమ్ము. నాతోడి సమాన బలశాలి అంగదుని యందు నీ దయను చూపు. నీ చేతితో నా హృదయమును తాకి బాణమును పెకిలించి వేయుము రామా అని ఇట్లా ప్రార్థింపగా అట్లే అని రాముడు వాలిని చేతితో ప్రేమగా తాకిన. ఆ వానరుడు దేహమును వదిలిపెట్టి మరుక్షణములో అమరేంద్రుడయ్యెను. ఓ భవానీ, రఘుత్తముని బాణము చే కొట్టబడి సర్వసుఖముల అంకురింపజేయు రాముని చల్లని చేతి స్పర్శ చేత వానర దేహమును వెంటనే వదిలి అనన్య లభ్యము పరమయోగి గణములకు కూడా చేరరానిది ఒక దివ్యపదమును వాలి వెంటనే పొందగలిగెను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే కిష్కింధాకాండే ద్వితీయ సర్గ సమాప్తః. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు కిష్కింధాకాండము రెండవ సర్గము సమాప్తము. తారా విలాపము, శ్రీరామ సాంత్వనము, సుగ్రీవ పట్టాభిషేకము. శ్రీ మహాదేవ ఉవాచ. నిహతే వాలిని రణే రామేణ పరమాత్మనా దుద్రువుర్వానరాః సర్వే కిష్కింధాం భయవిహ్వలా.